పొదుపు సంఘాల మహిళలకు పశు కిసాన్ క్రెడిట్ కార్డు, మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ పథకాల గురించి అవగాహన. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలంలోని వెలుగు ఆఫీసులో ఉదయగిరి పశుసంవర్ధక శాఖ ఏడీ డాక్టర్ శశిధర్ పొదుపు సంఘాల మహిళలతో సమీక్ష నిర్వహించారు. పశు కిసాన్ క్రెడిట్ కార్డు, మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ పథకాల గురించి అవగాహన కల్పించారు. ప్రజలు పాడి పరిశ్రమ మీద మొగ్గు చూపేటట్లు పొదుపు సంఘాల మహిళలను ప్రోత్సహించాలని సూచించారు. ఈ ప్రోగ్రాంలో స్థానిక బ్యాంకుల ప్రతినిధులు, వెటర్నరీ సిబ్బంది, వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శశిధర్. నేను ఉదయగిరి పశువైద్యశాలలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ సీతారాంపురం మండలంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా రెండు పథకాల గురించి ఇక్కడ చర్చించడం జరిగింది. ఒకటి వచ్చేసి PMFME, ప్రధానమంత్రి Formalisation of Micro Food Processing Enterprises Scheme అన్నమాట. రెండోది వచ్చేసేసరికి PKCC, అంటే పశు కిసాన్ క్రెడిట్ కార్డ్స్. వీటి గురించి ఇక్కడ రైతులతోటి, మహిళలతోటి చర్చించడం జరిగింది. ఈ PMFME అనే పథకం వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం యొక్క పథకము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసరికి మన గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి రైతుల చేత లేదంటే ఔత్సాహికుల చేత మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ ఎంటర్ప్రైజెస్ పెట్టించాలని, తద్వారా వాళ్ళకి స్వయం ఉపాధి అవకాశాలు కల్పించాలనేది ముఖ్య ఉద్దేశము. మాకు ఇక్కడ సీతారాంపురం మండలంలో 6 యూనిట్లు టార్గెట్గా ఇచ్చారు. అదేవిధంగా ఉదయగిరి మండలంలో 6 యూనిట్లు పెట్టించాలని చెప్పేసి మా యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ద్వారా పెట్టించాలనే ఉద్దేశంతో టార్గెట్గా ఇచ్చారు. వీటిలో ఈ PMFME కింద ఇక్కడ ఉండేటువంటి రైతులు కానీ మహిళలు కానీ ముఖ్యంగా పాలు లేదా పెరుగు, నెయ్యి తయారీ, కోవా తయారీ, పన్నీర్ తయారీ ఇటువంటి వాటిని కూడా చేపట్టవచ్చు. అదేవిధంగా మాంసము, ఇక్కడ మటన్ కానీ చికెన్ కానీ ధరలు చాలా తక్కువ. పక్కన ఉండేటువంటి పట్టణాలు నెల్లూరుతో కానీ చెన్నైతో కానీ వాటితో పోలిస్తే చాలా తక్కువ ధరకి ఇక్కడ మనకి లభ్యమవుతుంటాయి. సో ఇక్కడ మనకి తక్కువ ధరకి లభించేటువంటి చికెన్ మటన్ తోటి మనము చికెన్ పికిల్స్, మటన్ పికిల్స్ అట్లాంటివి తయారు చేయడం ద్వారా కూడా ఇక్కడ మంచి లాభాలు వీళ్ళు పొందవచ్చు. ఈ స్కీమ్ ద్వారా 35% సబ్సిడీ వస్తుంది. ఔత్సాహికులు ముందుకు వస్తే వాళ్ళకి దీనికి కావాల్సినటువంటి తర్ఫీదు అంటే ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశము మన గ్రామీణ ప్రాంతాల్లో, ఈ రెండు మండలాల్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి మహిళలకి, యువతకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా పశు కిసాన్ క్రెడిట్ కార్డ్స్, ఎవరికైతే రైతులకి ఈ పశువులు, పశు సంపద ఉంటుందో, గేదెలు కానీ, ఆవులు కానీ, గొర్రెలు, మేకలు, కోళ్ళు, వీళ్ళకి అదనపు ప్రయోజనం పొందేదానికోసం అని చెప్పేసి చాలా తక్కువ వడ్డీ రేటు తోటి, అంటే కేవలం 7% వడ్డీ రేటు తోటి రుణ సదుపాయం బ్యాంకర్స్ ప్రొవైడ్ చేస్తారు. దీనికి కావాల్సిందల్లా మీరు వచ్చేసరికి అప్లికేషన్స్ని మీ సచివాలయ పరిధిలో ఉండేటువంటి యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్కి మీరు అప్లికేషన్ చేరిస్తే చాలు. మేము వాటిని ప్రాసెస్ చేసి బ్యాంకర్కి సబ్మిట్ చేస్తాము. మీరు కంతులు నెలవారీ వాయిదాలు కరెక్ట్గా కడితే 4% రిటర్న్ కూడా ఉంటుంది. అంటే కేవలం పావలా కూడా వడ్డీ రేటు ఉండదన్నమాట. మంచి అవకాశం. ఈ అవకాశాన్ని కూడా పశు పోషకులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.